నమస్తే, welcome to our channel. నేను మిషాలి. గత 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న jagan mohan reddy ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా jagan mohan reddy ప్రజలు కోరుతున్నారా పార్టీకి రాజీనామా చేయమని. మా సమస్యలు ఏది ఒక్కడు కూడా తీర్చట్లేదు, తాడేపల్లి నుంచి బెంగళూరు వెళ్ళిపోతున్నారు, ఇక మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలని పులివెందుల ప్రజలు అడుగుతున్నారు. అయితే ముఖ్యంగా ఇక పులివెందుల ప్రజలు అడుగుతున్నట్టు ఇక jagan mohan reddy రాజీనామా చేస్తారా? ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిలారి నాగార్జున గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, jagan mohan reddy తన సొంత నియోజకవర్గంలోనే ఎమ్మెల్యేగా గెలిచారు. అయినా సరే ప్రజల సమస్యలు తీర్చట్లేదని ప్రజలు వేలెత్తి చూపిస్తున్నారు. అయితే మొత్తానికి ప్రజలు ఏమంటున్నారంటే ఇంకా రాజీనామా చేస్తే బాగుంటుంది అని పులివెందుల ప్రజలు అడుగుతున్నారు. ఇక మొత్తానికి చూసుకుంటే ప్రజలు అన్నట్టు ఇక రాజీనామా చేస్తారా ఎమ్మెల్యే అంటే ఏమంటారు సార్?
అంటే దాంట్లోకి వెళ్ళబోయే ముందు మనం ఒకటి గమనించాలమ్మా. గత 30-35 సంవత్సరాల్లో ప్రజలు స్వేచ్ఛగా స్వతంత్రంగా వెళ్ళి పులివెందుల్లో ఎప్పుడైనా ఓటు వేశారా అని గనక ప్రశ్న వేసుకుంటే లేదు అని మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకి తెలిసింది. ఎంతోమంది బయటకు వచ్చి 30 సంవత్సరాల తర్వాత, 25 సంవత్సరాల తర్వాత మా ఓటు మేము స్వేచ్ఛగా వేసుకుంటున్నాం అనేటువంటి బైట్స్ మనం చాలా చూసాం.
అవును.
ఎంతోమంది చెప్పారు. అంటే వాళ్ళ ఓటు వాళ్ళకు వెళ్ళి ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకునేటువంటి స్వతంత్రం కూడా లేకుండా ఒక రకమైనటువంటి నియంతృత్వ వ్యవహారం ఆనాడు రాజారెడ్డి దగ్గర నుంచి ఇవాళ jagan mohan reddy గారి వరకు ఆ సాంప్రదాయం కొనసాగుతూ వచ్చింది.
అవును.
కానీ 5 సంవత్సరాల పాటు మనవాడు, మన ప్రాంతం వాడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మన ప్రాంతాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాడనేటువంటి ఆకాంక్షలు అక్కడ ఉండటం అనేటువంటిది సర్వసాధారణం.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి చంద్రబాబు నాయుడు గారు కుప్పం అని ఎంచుకునే వరకు కుప్పం అనేటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఒకటి ఉందని కూడా ఎవరికి తెలియదు. అది అటు తమిళనాడుకి ఇటు కర్ణాటకకి దగ్గరగా ఉన్నటువంటి నియోజకవర్గం, అది పట్టించుకునేవాడే లేడు.
లేరు.
కానీ ముఖ్యమంత్రి అని ఆయన అధికారం చేపట్టిన దగ్గర నుంచి ఆ నియోజకవర్గం ఎలా డెవలప్ అయిందనేటువంటిది ఎవరైనా సరే, ఎందుకంటే నేను చాలాసార్లు అక్కడికి వెళ్ళాను, చూశాను కాబట్టి అక్కడ ఉన్నటువంటి రోడ్స్ కానీ, ఆ వ్యవస్థ కానీ, అక్కడున్న ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఎలాంటి ఎలాంటి ఇన్స్టిట్యూషన్స్ తీసుకొచ్చారు, తర్వాత ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేసిన పద్ధతి అక్కడ కళ్ళ ముందు కనబడుతూ ఉంది. అలాంటిది 3 తరాలుగా మిమ్మల్ని నెత్తిన పెట్టుకున్నప్పుడు మాకు ఏం చేశారు మీరు అనేటువంటి ప్రశ్న సహజంగానే వస్తుంది.
అవును.
తర్వాత jagan mohan reddy గారు అధికారం కోల్పోయిన తర్వాత ఎప్పుడు పులివెందులు వెళ్ళినా మీరు గమనించండి, తండోపతండాలుగా జనాభా వస్తున్నారు, తోసుకొని అద్దాలు పగిలిపోయినాయి పులివెందుల ప్యాలెస్లో అనేది మనం న్యూస్లో చూస్తున్నాం.
చూస్తున్నాం.
ఎందుకు పగులుతున్నాయి?
అవును.
వాళ్ళేం చెప్తున్నారు? వీళ్ళంతా మా మీద అభిమానంతో jagan mohan reddyని చూడటానికి వచ్చింది. jagan mohan reddy ఏమన్నా కొత్త పులివెందుల ప్రజలకు ఎప్పుడు మొహం చూడలేదా?
అవును.
అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు పగలని అద్దాలు ఇప్పుడు ఎందుకు పగులుతున్నాయి అంటే, మా jagan mohan reddy అని చెప్పేసి ఆయన సామాజిక వర్గం దగ్గర దగ్గర ఎక్కడా లేనట్టుగా 35% మంది ఒక నియోజకవర్గంలో ఒకే సామాజిక వర్గం, jagan mohan reddy గారి సామాజిక వర్గం ఉంటూ మంచోడో చెడ్డోడో మనోడు అనేటువంటి ఒక అభిమానంతో గెలిపించుకుంటూ వచ్చారు. ఆ సామాజిక వర్గం పూర్తిగా మొన్న ఎన్నికల్లో ఆయనకి దూరం అయ్యారు. ఒక పులివెందల్లోనే కాకుండా రాయలసీమలో వాళ్ళకి పట్టున్నటువంటి సామాజిక వర్గం అది. వాళ్ళందరూ కాడిబారేశారు కాబట్టి అంత దారుణంగా ఓడిపోయారు రాయలసీమలో కూడా. కడపలో కూడా మెజారిటీ సీట్స్ తెలుగుదేశంలోకి వచ్చింది. సో అలాంటి సందర్భంలో అధికారంలోకి రాగానే వాళ్ళు ఏమనుకున్నారు, మనవాడు వచ్చాడు ఇక మనకి ఏది కావాలంటే అది చేస్తాడన్న ఉద్దేశంతో సర్పంచ్ దగ్గర నుంచి పై స్థాయి వరకు ఎన్ని కాంట్రాక్ట్స్ వస్తే అన్ని కాంట్రాక్ట్స్ వాళ్లే ముందు సొంత డబ్బులు పెట్టేసేసి చేసేసేసి బిల్స్ రాక అప్పులు పాలైపోయి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ దొరక దొరక jagan mohan reddy మనకు దొరికాడురా అని చెప్పి ఎప్పుడు పులివెందుల వచ్చినా వాళ్ళు వెళ్ళి పడుతున్నారు. అవినాష్ రెడ్డి అక్కడ ఉంటే కూడా అతన్ని బొమ్మలాగా ఎత్తి అవతల బారేస్తున్నారు, తోసి అవతల బారేస్తున్నారు. అలాంటి సందర్భం ఎందుకంటే వాళ్ళకి అంత కోపంగా ఉన్నారు.
అవును.
సో అవి పట్టించుకోకుండా jagan mohan reddy గారు వెళ్ళి నిరంతరం ఆయన బెంగళూరు ప్యాలెస్లోనే గడపటం, ఎప్పుడూ అడపాదడపా 10 రోజులకు 15 రోజులకు ఆంధ్రాకి రావటం, పులివెందులకు కూడా 3 నెలలకు 6 నెలలకు రావటంతో ఏంటంటే వాళ్ళు రగిలిపోతున్నారు. రగిలిపోతున్నటువంటి సందర్భంలో ప్రజలకు ఉన్నటువంటి ఆగ్రహాన్ని వ్యక్తపరిచే ఒకే ఒక్క సందర్భం ఏంటంటే ఎన్నికలు. సో ఆ ఎన్నికలు వచ్చిన సందర్భంలో మనం చూద్దాం, మనం ఏంటనేది చూపిద్దామని చెప్పి మొన్న అక్కడ పులివెందులకు జరిగినటువంటి ఆ స్థానిక సంస్థ ఏదైతే ఉందో దానికి జరిగిన ఎన్నికల్లో jagan mohan reddy గారికి 4 తరాలుగా 3 తరాలుగా కంచుకోటలాగా ఉన్న దగ్గర డిపాజిట్ రాకుండా కోల్పోవటం అనేటువంటిది మాలాంటి రాజకీయ విశ్లేషకులు కూడా అవాక్ అయ్యేటట్టుగా అనిపించింది. ఎంతన్నా ఆయన సామాజిక వర్గమే 35% ఉంది అక్కడ. మరి అలాంటి సందర్భంలో కూడా ఇలాంటి రిజల్ట్ ఏంటి అనేటువంటిది ఇది చూసుకున్నప్పుడు ఏంటంటే jagan mohan reddyని పూర్తి స్థాయిలో వాళ్ళు నిర్ద్వందంగా తిరస్కరిస్తున్నారు అనేటువంటిది అక్కడ అర్థమైపోయింది.
పులివెందుల్లోని ప్రజలు కావచ్చు, రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్.
ఖచ్చితంగా ఏ రోజు jagan mohan reddy గారు వచ్చి ఈ నియోజకవర్గం నన్ను 3 తరాలుగా కాపాడుతుంది కాబట్టి దీనికి ఒకటి చేద్దాము అన్నటువంటిది. ఆ పులివెందుల బస్టాండ్ 3 సంవత్సరాలు 2 సంవత్సరాల క్రితం వరకు రేకుల షెడ్యూల్ లాగా ఉండేది. దాన్ని ఏదో మొదలుపెట్టి ఒక 4 సంవత్సరాలు కట్టి మొన్న పూర్తి చేశారంట. దాన్ని చూపిస్తున్నారు. చూపిస్తూ అద్భుతంగా వాళ్ళు చేసినటువంటి ప్రోగ్రెస్ దాన్ని అంటూ ప్రజలు నవ్వుతున్నారు. పైగా ఇంకో సందర్భంలో పులివెందుల పక్క కూడా తెలుగుదేశం వచ్చిన తర్వాత నీళ్లు తీసుకెళ్తున్నారు వాళ్ళ నియోజకవర్గానికి. అంతకుముందు ఏమన్నారు, ఒకసారి మాట్లాడుతూ చేపలు రొయ్యలు తీసుకొచ్చాను నేను, పులివెందుల్లో చేపలు రొయ్యలు దొరుకుతాయని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పి అదేదో పెద్ద ఘనత సాధించినట్టుగా jagan mohan reddy గారు చెప్పినప్పుడు నిజంగా మాలాంటి వాళ్ళందరూ నవ్వుకున్నాం.
ఇదా పులివెందుల ప్రజలకు నువ్వు చేసే డెవలప్మెంట్? చేపలు రొయ్యలు ఇది చేయటమా?
అవును.
వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచటం, రైతులకు ఉన్నటువంటి కష్టాలు తొలగించటం, అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటం, ఇది కదా చేయాల్సింది అనేటువంటిది.
అవును.
ఆయన ఏమనుకున్నాడంటే వీళ్ళు మనకి కట్టుబానిసలు,
అవును.
నయానో భయానో వీళ్ళు మన పక్కే ఉంటారనుకున్నారు. కానీ మీరు దశాబ్దాలుగా ఒకసారి అణిచివేసిన తర్వాత వాళ్ళకు ఒక్కసారి ఫ్రీడమ్ వచ్చిన తర్వాత మొన్న ఎలాంటి భయము లేకుండా ఎలక్షన్ జరిగినప్పుడు వాళ్ళు చూపించినటువంటి ఆ తీర్పు ఏదైతే ఇచ్చినటువంటి తీర్పు ఉందో దాంట్లోనే jagan mohan reddy గారి మీద వాళ్ళకు ఉన్నటువంటి కక్షను మొత్తాన్ని వాళ్ళు వెలగక్కారు. మీరు ఎన్ని రకాలుగా ఎన్నికలను అడ్డుకోవాలని చూసినా, ఎన్ని రకాలుగా చెడగొట్టాలని చూసినా, రెట్టించిన ఉత్సాహంతో వాళ్ళు వచ్చి ఓట్లు వేసినటువంటి పద్ధతిని చూసినప్పుడు ఏంటంటే అప్పటికైనా jagan mohan reddy గారు మారాలి.
అవును.
నేను ఒక రాజకీయ విశ్లేషకుడిగా ఒక రాజకీయ నాయకుడు మళ్ళీ పుంజుకోవాలి అంటే చేయాల్సిన పనులు ఏంటంటే నిరంతరం ప్రజల్లో ఉండాలి. చంద్రబాబు నాయుడు గారిని చూడండి, 19-24 మధ్యలో నన్ను ఓడించారు కాబట్టి 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యి వీళ్ళకి నేను ఇంత చేసినా, వీళ్ళందరి పిల్లలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకోవడానికి కారణం నేనే, లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నాను, నన్ను ఓడించారని చీయని రాజకీయాలు వదిలిపెట్టి వెళ్ళిపోలే ఆయన. నిరంతరం ఒక 6 నెలలు గ్యాప్ ఇచ్చిన తర్వాత ప్రజలతోటి ఏదో కార్యక్రమంతో అయినప్పుడు ఏంటంటే ఈయన కదా మనకు కావాల్సింది, అయ్యో పొరపాటు చేశామే అనేటువంటి దాంతో ఎంత బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు.
ప్రజల కోసం కష్టపడుతూ. అవును. అవును.
అది కదా నేర్చుకోవాల్సింది నువ్వు. అది నేర్చుకోకుండా ఇప్పుడు కూడా ఏం చేస్తున్నాడు, ఇవాళ కూడా పెడుతున్నాడు బెంగళూరు ప్యాలెస్లో రాష్ట్రంలో ఉన్న నాయకులను అందరినీ పోగేయటం, అదే చెప్పిన మాటే చెప్పి చెప్పిన మాటే చెప్పి వాళ్ళు బోరు కొట్టి.
అవును.
ఎప్పుడైనా సరే వాళ్ళ సభలు జరిగేవి చూడండి, ఇంటర్నల్ మీటింగ్స్ ఎలా ఉంటాయి. jagan mohan reddy గారు ఒక్కడు మాట్లాడుతూ ఉంటాడు, మిగతా వాళ్ళందరూ ఎవడో చచ్చిపోతే కనుక సంతాప సభకు వచ్చినట్టు విచారంగా మొహాలు పెట్టుకొని కూర్చుంటారు.
అవును. కూర్చొని ఉంటారు. అవును.
ఎప్పుడైపోద్దిరా ఈ కర్మ, బయటికి పోయి భోజనాలు చేసి పారిపోదాం అన్నట్టుగా ఉంటారు. నీరసంగా ఎప్పుడన్నా చప్పట్లు కొట్టాలనిపిస్తే ఒకటి అర నలుగురో ముగ్గురో కొడతా ఉంటారు.
అవును.
ఇది వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని చూసైనా అర్థం చేసుకోవాలి కదా.
చేసుకో.
వీళ్ళు ఇంట్రెస్టెడ్గా లేరు, వీళ్ళని మోటివేట్ చేయడానికి నేను ఏదో ఒకటి చేయాలి. నేనే స్వయంగా వాళ్ళని ఇక్కడికి, నేను నా విశ్లేషణలో 2-3 సార్లు చెప్పాను, మీరు ఇంకా పుంజుకోవాలి అంటే మీరు వాళ్ళని మీ దగ్గరికి పిలిపించుకోవటం కాదు, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి 2-3 రోజులు మీరు అక్కడ నిద్ర చేసి అక్కడున్న స్థానిక నాయకులందరినీ పిలిపించి భుజమే చేసి ఏం పర్వాలేదు, గెలుపోటములు అనేవి మామూలే, మనం మళ్ళీ పోరాడదామనే ధైర్యాన్ని నింపాలి కదా మీరంటే.
అవును.
అది jagan mohan reddy గారు వినలేదు. కానీ ఆ కింద కామెంట్లో నన్ను పిచ్చి తిట్లు తిట్టారు.
అవును.
ఎందుకంటే ఇలాంటి మంచి సలహాలు అనవసరంగా దుర్మార్గుడికి ఇవ్వద్దండి, మీ సలహా పాటించి మళ్ళీ కనుక ఆయన పుసుకున్న అధికారంలోకి వస్తే మేమంతా నాశనం అయిపోతామని ఈ వీడియో చూసిన వాళ్ళు నన్ను తిట్టారు.
అవును.
అంటే జనాలు ఎంతగా భయపడి ఎంతగా విసిగిపోయి ఉన్నారనేటువంటి దాన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ స్వతంత్రం వచ్చింది, 40 ఏళ్ళలో భారతదేశానికి స్వతంత్రం వచ్చినా పులివెందుల ప్రజలకి నిజమైనటువంటి స్వతంత్రం 2025 తర్వాత 24 తర్వాతే వచ్చింది.
అవును.
కాబట్టి ఇవాళ మీరు గతంలో కూడా గుర్తు చేసుకోండి, భారతి గారు వెళ్ళి ప్రచారం చేస్తున్న సందర్భంలో పులివెందులో ఒక రైతు అడిగాడు, అమ్మ పొలం నాది, మా తాతల దగ్గర నుంచి వచ్చింది, దాని మీద మీ ఆయన ఫోటో ఏంటమ్మా, ఎవరు చెప్పినా వింటలేదు, కనీసం నువ్వన్నా చెప్పమ్మా అనేటువంటిది పబ్లిక్ డొమైన్లో ఉంది ఆ వీడియో.
అవును. అవును. అవును.
అంటే ప్రజల్లో ఎంత చైతన్యం వచ్చింది, అది ఓటింగ్లో కనిపించింది. మిగతా వాళ్ళందరూ తెలుగుదేశానికి వచ్చినటువంటి ఓటింగ్ అనేటువంటిది విపరీతంగా పెరిగితే అక్కడ ఓడిపోయినటువంటి లోకేష్ గారు 90,000 మెజారిటీ పైన గెలిచారు.
అవును.
అదే 90,000లో గెలిచినటువంటి jagan mohan reddy గారు 60,000కి పడిపోయారు. అంటే ఏంటి, ప్రజలు మీరు ఇంకా వస్తారేమోననేటువంటి భయంతో ఆ మాత్రం ఓట్లేశారు.
సరే, jagan mohan reddy సొంత నియోజకవర్గంలోనే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇప్పుడు ప్రజలు అడుగుతున్న రాజీనామా చేయమని, మరి jagan mohan reddy ఎంపీగా పోటీ చేస్తానంటున్నారు. నిజంగా ఇంక ప్రజలు ఎంపీగా గెలిపిస్తారు అసలు?
ఆ ధైర్యం చేయడని నేను అనుకుంటున్నానమ్మా. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో మీరు గనక ఈ దగ్గరలో గనక ఎలక్షన్స్కి వెళ్తే ఆయన కూడా గెలుస్తాడో లేదో అనేటువంటిది అనుమానాస్పదం.
అవును.
ఒక్కసారి ఓడాడు అంటే ఇంకా రాజకీయంగా అతను సమాధి అయిపోయినట్టే.
అవును.
ఆ విషయం ఆయనకు కూడా తెలుసు కాబట్టి ఊరికే అట్లా మాటలు వదులుతుంటాడే కానీ ఆ ధైర్యం చేస్తాడని నేను అనుకోను. దానా దీనా ఏంటంటే విపరీతమైన 151 సీట్లతో వచ్చినటువంటి ఒక రాజకీయ నాయకుడు ఇలా పతనం అయిపోయి తన పతనాన్ని తనే కొని తెచ్చుకోవటం అనేటువంటిది చరిత్రలో అరుదుగా జరిగే సంఘటన. ఆ సంఘటనని విట్నెస్ చేసే అదృష్టం మనకు పట్టింది.
Thank you sir.